హలో హాయ్, నేను సుమతి, welcome to Sumalex. ఈ వీడియో ఏమో మొన్న ఒక వీడియోలో మా ఫ్యామిలీ అంతా అంటే మా ఖమ్మం ఫ్యామిలీ అంతా కలిసి హైదరాబాద్ వెళ్తున్నామని చెప్పేసి వీడియో పెట్టాను కదండి. ఆ వీడియోకి కంటిన్యూషన్ లాగా అన్నమాట. ఇదిగోండి, ఇదేమో కృష్ణానది, అంటే అమ్మవారి టెంపుల్ అన్నమాట, విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్. అప్పుడు టైం ఏమో మిడ్ నైట్ 1 గంట అవుతుందండి. నేనేమో మేల్కొని ఉన్నానన్నమాట, అంటే నిద్రపోయాను, కానీ కృష్ణానది వ్యూ బాగుంటుంది కదా లైటింగ్లో అమ్మవారి టెంపుల్ అదంతా తీద్దామని మేల్కొని చూస్తూ ఉన్నానన్నమాట అప్పుడప్పుడు మెలకువతో. ఇక ఆ లైటింగ్లో అమ్మవారి టెంపుల్ అలాగే కృష్ణానది ఒక బిట్టు వీడియో తీశానన్నమాట.
అంటే మీరు అనుకోవచ్చు మొన్న ఒక రోజు వీడియో పెట్టిన దానికి కంటిన్యూషన్ లాగేంటి అని అనుకోవచ్చు. ఎందుకంటే మధ్యలో ఇంకొక వీడియో కూడా పెట్టానండి ట్రిప్ వీడియోలో, అంటే ఢిల్లీ ట్రిప్ వీడియోలో. ఎందుకంటే ఢిల్లీ అంటే ట్రిప్ వీడియోలు ఇంకా ఉన్నాయండి, వరుసగా ట్రిప్ వీడియోలో పెడితే బోర్ కొడుతుందని మధ్యలో అప్పుడప్పుడు చేంజ్ చేస్తున్నాను అన్నమాట.
కట్ చేస్తే ఇక్కడ సికింద్రాబాద్ వచ్చేసామండి. ఇదిగోండి సికింద్రాబాద్ స్టేషన్ నుంచి బయట వచ్చామన్నమాట.
ఆ రోజు ట్రైను లేట్ అండి. మామూలుగా మేము చార్మినార్ ఎక్స్ప్రెస్ ఎక్కాము, అది 6:40కి అని ఉందన్నమాట, కానీ 7:30కి అలా వచ్చిందండి. 40 మినిట్స్ 50 మినిట్స్ లేట్ అయిపోయిందన్నమాట. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, మేము ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది చెప్తాను. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఒక కామెంట్ కూడా చేయండి. ఇక ఇక్కడ మేము స్టేషన్ నుంచి బయట వచ్చేసి బస్ స్టేషన్కి వెళ్తున్నామండి. బస్ దగ్గరికి. ఇక్కడ నంబర్ ఆఫ్ స్టేషన్స్ ఉంటాయండి బస్ స్టేషన్లో, చాలా ఉంటాయన్నమాట. అందరికీ తెలిసి ఉంటుందిలే, కానీ కొంతమంది తెలియని వాళ్ళకి చెప్తున్నాను, కొంతమందికి తెలియకపోవచ్చు కదా, సో వాళ్ళకన్నమాట. ఇదిగో ఇదేమో మెట్రో లైన్ అన్నమాట, మెట్రో స్టేషన్ లైన్.
ఇక ఇక్కడ చూసారా, మా వాళ్ళకైతే ఈ బ్యాగు చాలా బరువేస్తుంది, అందుకే కొంచెం రెస్ట్ తీసుకొని రెస్ట్ తీసుకొని మోస్తున్నారు. ఇక ఇక్కడ రైల్వే స్టేషన్ నుంచి ముందుకు వస్తే ఇదిగోండి చూసారా స్ట్రీట్ షాపులు, చెప్పుల షాపులేనండి అన్నీ. అంటే చెప్పుల షాపులు అయితే పొద్దున్నే తెరిచేసి ఉంటారు, ఇంకా కొన్ని ఓపెన్ కాలేదన్నమాట. అది మార్నింగ్ మార్నింగే కాబట్టి ఇవన్నీ స్ట్రీట్ షాపులేనండి. 100 రూపాయలు, 150 రూపాయలు అలా అలా అన్నమాట. 100, 150, 200 అలా చెప్తారని ఏది పడితే అది తీసుకోకూడదండి, చూసి తీసుకోవాలి.
ఇవి అడుగున చెక్కలు ఉంటాయి కింద, ఇవి బాగోవు అన్నమాట.
ఎందుకంటే వాటికి అడుగున కొన్నిటికి చెక్కతో తయారు చేసి పెట్టుంటారన్నమాట, పల్చటి చెక్క లాంటిది పెట్టుంటారు.
చూసినా కానీ కొన్ని బాగోవాలి.
అవైతే అసలు కుట్లేసుకోవడానికి కూడా పనికిరావన్నమాట. సో అలా చూసి తీసుకోవాలి ఒకవేళ ఎవరైనా తీసుకునే పని అయితే చెప్తున్నాను నేను, ఎందుకంటే నా ఎక్స్పీరియన్స్, నేను ఎక్స్పీరియన్స్ చేసినాను కాబట్టి చాలాసార్లు.
బరువుగా ఉన్నాయి భారీ.
అప్పుడు, ఇప్పుడు కాదులే, ఇప్పుడైతే తీసుకోను, అప్పుడు వెళ్ళినప్పుడు అలా నచ్చేసినాయి కదా అని చెప్పేసి తీసేసుకుంటే ఇంటికి వచ్చిన తర్వాత వాటికి అడుగున చెక్క ఉంటుందండి కొంచెము. సో ఆ చెక్క ఉంటే వాటికి కుట్లు వేయడానికి కూడా పనికిరాదన్నమాట. సో అలాగైతే చూసి తీసుకోవాలి. కాస్ట్లీ చెప్పులైనా సరేనండి, అంటే ఒక్కొక్క దగ్గర షాపుల్లో కూడా అలానే ఉంటాయి కింద చెక్క పెట్టి. అలాంటి కాస్ట్లీ చెప్పులు కూడా తీసుకొచ్చుకున్నాను నేను అప్పట్లో తెలియక. సో అలాంటివన్నీ ఎక్స్పీరియన్స్ చేసినాను కాబట్టి చెప్తున్నా, చూసి తీసుకోవాలండి ఎవరైనా సరే. ఇక ఇక్కడ బస్ అయితే ఎక్కేసామండి. అన్నట్టు చెప్పలేదు కదా మేము ఎక్కడికి వెళ్తున్నామో కానీ అని, మేడ్చల్కి వెళ్తున్నామండి. మేము అక్కడి నుంచి మేడ్చల్ సిటీకి వెళ్తున్నాం అన్నమాట.
మా వాళ్ళు ఉన్నారని చెప్పాను కదా నేను, పెళ్ళికి వెళ్తున్నామని. సో సికింద్రాబాద్ నుంచి మేడ్చల్కి అయితే వెళ్తున్నామండి. ఇక ఇక్కడ పొద్దు పొద్దున్నే కాబట్టి కొంచెం దారి కూడా అంటే వే కూడా కొంచెం ట్రాఫిక్ లేకుండా కొంచెం ప్రశాంతంగా ఉందన్నమాట. మార్నింగ్ మార్నింగే కాబట్టి. ఇంకాస్త టైం అయిందనుకోండి, 8 అలా అయిందనుకోండి, ఇక ట్రాఫిక్ అయిపోద్ది. ఇక ఇక్కడేమో సిగ్నల్ పడ్డట్టుంది, అందుకే బస్సు ఏమో కొంచెం స్లో చేస్తున్నారు. ఇక ఇవేమో కుండీలండి, పూల చెట్లు పెట్టుకునే కుండీలు అన్నమాట. రంగులు కొట్టి కలర్ కలర్గా ఉన్నాయిలే. ఇక ఇదిగోండి ఆటోలో అయితే చెరుకులు వేసుకొని వెళ్తున్నారండి. అంటే ఇటు సైడు చెరుకు రసం ఎక్కువ అండి, మన సైడు ఎట్లయినా తక్కువ కదా చెరుకు రసం అనేది. అంటే ఇప్పుడిప్పుడు పెడుతున్నారు కానీ అన్ని దగ్గరలా. హైదరాబాద్లో అయితే ఎక్కడ చూసినా చెరుకు రసాలేనండి. ఇక అటు సైడ్ చూసారా, స్ట్రీట్ సైడ్ మంచాలు కూడా ఇదిగోండి డబుల్ కాట్ బెడ్స్ అవన్నీ రోడ్డు మీద అంతా పెట్టేసి ఉంటారు. ఇక్కడ రోడ్ సైడ్ ఎవరు కొంటారో అలా వీధుల్లో పెడితే అనుకుంటాం కదా, కానీ ఇప్పుడు మన దగ్గర కూడా అక్కడక్కడ పెడుతున్నారు కదా. అంటే కొంచెం తక్కువ వస్తాయి అన్నమాట అలాంటి దగ్గరలో. అంటే సిటీలో అంటే ఎక్కువ పెట్టేసి ఉంటారండి, ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో సిటీలోకి పనులకు వచ్చేస్తారు కదా. సో అలాంటి వాళ్ళ కోసము కొంచెం తక్కువగా వస్తాయి కాబట్టి అలాంటి సైడ్లు కొంచెం క్వాలిటీ తక్కువ పెడతారనమాట. పెద్ద పెద్ద షాపుల్లో అనుకోండి తక్కువ కూడా ఉంటాయి, అక్కడ అన్ని క్వాలిటీ బట్టి ఉంటుంది, తక్కువవి ఎక్కువవి. కానీ అక్కడ బేరాలు పెద్దగా ఆడలేం కదా, ఎంత చెప్తే అంతే. అదే ఇలా రోడ్ సైడ్ అనుకోండి కొంచెం మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా వెళ్ళి, లేదా బయట నుంచి వస్తారు కదా పనులు చేసుకోవడానికి సిటీలోకి, అలాంటి వాళ్ళకి అందరికీ అలాంటివి కొనుక్కోవడానికి అంటే కొంచెం బేరం ఆడడానికి అవకాశం ఉంటుందండి. ఇప్పుడిప్పుడు మన సైడ్ కూడా కొంచెం ఇలా మంచాలు లేదు కానీ ఇలా కుర్చీలు అలాంటివి పెడుతూ ఉంటారు కదా, సో అలా అన్నమాట. ఏమోలే ముందు ముందు ఇలాంటి మంచాలు పరుపులు అవి కూడా పెడతారేమో. నేనైతే చూడలేదండి ఇలా మంచాలు పరుపులు పెట్టింది మా సైడు. మరి ఉన్నాయేమో, పెట్టుంటారేమో అప్పుడప్పుడు, నేనైతే గమనించలేదన్నమాట. సో అలా అయితే రోడ్ సైడ్ అంతా మంచాలు అవన్నీ ఉన్నాయండి. అలాగే ఇప్పుడు కొంచెం బుట్టలు లాంటివి కూడా వస్తున్నాయండి. అంటే చిన్న చిన్నవి కాదండి, పెద్ద పెద్ద బుట్టలు లాంటివి, దానికి మళ్ళీ మూత అలాంటి టైపులో కూడా వస్తున్నాయి అన్నమాట. అంటే బట్టలు వేసుకోవడానికి, మాసిన బట్టలు అలాంటివి వేసుకోవడానికి కూడా అలాంటివన్నీ కూడా వస్తున్నాయి అన్నమాట. అంటే అప్పుడు ఉండేటివేమో అలాంటివన్నీ, అలా బుట్టలు చిన్న చిన్నవి అలాంటివి. ఇప్పుడైతే పెద్ద పెద్దవి కూడా అలాంటివి కూడా మళ్ళీ రిపీట్ అవుతున్నాయి అన్నమాట. అలాంటి బుట్టలు కూడా మళ్ళీ అందరూ ఇళ్లలో తెచ్చి పెట్టుకుంటున్నారన్నమాట. ఇప్పుడు మేము వెళ్తున్న దారిలో కూడా ఉన్నాయండి అలాంటివి కనిపించాయి. ఇక ఈ ఏరియా కొంపల్లి ఏరియానో లేదా సుచిత్రానోనండి. సుచిత్ర అంటే మా సుచిత్ర కాదండి, ఈ ఏరియా పేరు సుచిత్ర అన్నమాట. అక్కడ ఉన్న గోల్డ్ షాపులు అన్నమాట. ఆ ఏరియాలో ఉన్న గోల్డ్ షాపులు గోల్డ్ చూసారు కదా, Kalyan jewellery, Malabar gold, Lalitha jewellery అన్నీ ఉన్నాయి, జాయ్ లుకాస్ అవన్నీ కూడా.
ఇటు సైడ్ అంతా అంటే హైదరాబాద్ మొత్తము షాపులు 11 గంటలకు అలా ఓపెన్ చేస్తారండి. మార్నింగ్ 11 గంటలకు ఓపెన్ చేసి నైట్ 11 గంటల వరకు ఉంటాయేమో మేబీ. అందుకే నైట్ కొంచెం లేటుగా వెళ్తారని మార్నింగ్ కొంచెం లేటుగా ఓపెన్ చేస్తారనమాట. ఇక ఇక్కడ మొత్తానికి అయితే మేము మేడ్చల్లో దిగేసామండి. ఇదిగోండి మేడ్చల్ బస్ స్టాప్ నుంచి బస్ దగ్గరకు, ఆటో దగ్గరకు వెళ్తున్నాము. ఆటో ఎక్కి మళ్ళీ కొంచెం దూరం వెళ్ళాలన్నమాట. దగ్గరేలే. అంటే చిన్న చిన్న స్టాల్స్ ఉంటాయి, టీ స్టాల్స్, టిఫిన్ స్టాల్స్ అవన్నీ ఉంటాయి. ఇక మిగతావన్నీ కూడా 11ంటికి తెరుస్తారన్నమాట. బట్టల షాపులు కానీ గోల్డ్ షాపులు కానీ అలాంటివన్నీ కూడా 11ంటికి ఓపెన్ చేస్తారండి. ఇక ఇదిగోండి వచ్చేసామండి మేము దిగే ఏరియా అన్నమాట. ఇది దగ్గరే, మేడ్చల్ నుంచి ఒక 10 రూపాయలు ఏమో ఆటోకి, అంతే దగ్గరేనండి.
ఇదిగో వెళ్తూ ఉన్నాం ఇంటికి.
ఇక ఇదిగోండి ఇంటికి వచ్చేసాము. ఇంటికి రాగానే ముందు ఫ్రెష్ అప్ అయితే ఎవ్వరు కాలేదండి. అంటే స్నానాలు ఎవ్వరు చేయలేదు. జస్ట్ ముఖాలు కడుక్కొని బ్రష్ చేసుకొని టీలు తాగేసి టిఫిన్లు తిన్నారన్నమాట. టీలు టిఫిన్లు అయిపోయిన తర్వాత పిండి వంటలు కూడా చేసామండి. పిండి వంటలు అన్నీ చేసిన తర్వాత ఫ్రెష్ అయ్యారండి ఒకేసారి. ఇక ఇదిగోండి టీలు అయితే పెట్టేశారు. ఇక్కడ మా మంజు ఉంటుందన్నమాట. మా మంజు మా డాలి ఉన్నారు కదా, వాళ్ళు ఉంటారు ఈ ఇంట్లో.
గ్లాస్ బాగా వస్తుంది. ఆ గ్లాసులు తీసుకో.
అయితే వాళ్ళిద్దరు తాగరు వెళ్ళిపోయారు టిఫిన్కి.
టిఫిన్ చేసేస్తారు.
ఏమన్నా చేసుకో.
ఇక ఇక్కడ మా జాన్సన్ మా విమల గురించి
మళ్ళా తినేసి వచ్చి తింటారు వాళ్ళు.
అవునవును,
మాట్లాడుకుంటున్నామండి. వాళ్ళు రాగానే
అంతేమిలే.
తినలే అంటే నిలవలేడు వాడు, అంటే ఆకలికి ఉండలేడు అన్నమాట.
రోడ్లోకి వెళ్ళిపోయారన్నమాట. అంటే టిఫిన్లు చేయడానికి రోడ్లోకి వెళ్ళిపోయారు. ఇంట్లో చేసే లోపల రోడ్లోకి వెళ్ళారన్నమాట ఆకలికి నిలవలేక.
ఏం మాధవి, ఎవరికి ఫోన్ చేసిందే?
ఆల్రెడీ టైం అప్పుడు 9 అలా అవుతుంది అనుకుంటా, 8:30 అబవ్
సురేంద్రకే? చిన్నీకి.
సురేంద్ర చేసిన
అవుతుంది. అందుకోసమని టిఫిన్లు చేసేదానికి బయటకు వెళ్ళారన్నమాట.
ఏమన్నాడా?
ఇక్కడ మా మంజు మేము వచ్చే లోపల టిఫిన్లు చేసి పెడతామన్నది.
ఓకేలే.
ఏదైనా చేసి పెట్టినా టిఫిన్ అంటే వద్దొద్దులే మా బుజ్జి ఉండి వద్దొద్దులే పిన్ని, మేము ఒకవేళ లేట్ అయితే మేము అక్కడ బయట తింటామో లేదంటే వచ్చిన తర్వాత చేసుకుంటాంలే అని అన్నదన్నమాట. అందుకే లేట్ అయిందని వాళ్ళిద్దరూ జత మాత్రం బయటికి వెళ్ళిపోయారు తిని రావడానికి.
ఇప్పుడు ఆడుతుంది.
ఇప్పుడే బాగున్నాయి. ఇప్పుడు కంపెనీకి వెళ్తుంది.
నీ రవ్వ స్మెల్ వస్తుంది పిన్ని, కలుపు.
అవును అవును, సిమ్లో పెట్టేసి.
నువ్వు చాయ్ తాగు, నువ్వు చాయ్ తాగు.
సిమ్లోనే సన్నగా వస్తుంది కానీ.
సిమ్లోనే ఉంది అది, చిన్నగా వస్తుంది.
మా అక్కనే తెలుసా మీకు? మా యారాలు, యారాలు అంటారే, యారాలంటే
యారాలంటే తెలంగాణలో తోటికోడల్ని యారాలు అని పిలుస్తారండి. నేను అదే చెప్తున్నా, నాకు అది గుర్తొచ్చిందన్నమాట దిగగానే అదే చెప్తున్నాను. ఇదిగోండి మా అక్కని, ఇదిగోండి మా యారాలు అని అంటున్నాను అనమాట. ఇక ఇక్కడ టీ తాగేసి ఎవరెవరి పనులకి వాళ్ళు మొదలేసారండి. అంటే మా బుజ్జి మా మాధవి ఏమో అంట్లు కడుగుతున్నారు, మా అక్కేమో ఇక్కడ కొబ్బరి తరుగుతుంది, మా మంజు ఏమో టిఫిన్ ప్రిపేర్ చేస్తుందన్నమాట. అలా ఎవరెవరి పనులు వాళ్ళు మొదలేసేసారు. నేను మాత్రం వాళ్ళు చేసే వంటకాలన్నీ వీడియో తీసుకుంటున్నా. మళ్ళీ 4ంటికల్లా పెళ్ళింటికి బయలుదేరాలండి. అందుకే పనులన్నీ చకచకా చకచకా చేసేస్తున్నారండి. ఇక ఇక్కడ మా మంజు బ్రేక్ఫాస్ట్ కూడా రెడీ చేసిందండి. ఇదిగోండి ఉప్మా చాలా బాగుందండి. అంటే పొడి పొడిగా చేసింది. ఇంతకుముందు ఇలానే చేసుకునేవాళ్ళం పొడి పొడిగా. అప్పుడు అమ్మలో ఇలా చేసేవాళ్ళు. ఈ మధ్య కాలంలో ఇలా అయితే చేసుకోవట్లేదు. మామూలుగా ఇలా లిక్విడ్ ఇలాగా చేసుకుంటాం కదా, అదే చేసుకుంటున్నాము. కానీ ఇక్కడ మా మంజు ఇలా పొడి పొడిగా చేసే లోపల అయి భలే ఉంది కదా మంజు, చాలా రోజులైంది ఇలాంటి ఉప్మా ఇలా చేసి పొడి పొడిగా అంటున్నాను. నేను ఈ మధ్య ఒకసారి ఎప్పుడో చేశానండి ఇలా పొడి పొడిగా కావాలని. అంటే పాతకాలం నాటి ఉప్మా గుర్తొచ్చి అలా పొడి పొడిగా చేయాలని చేశాను అనమాట. ఒక పక్కేమో ఇదిగోండి ఉప్మా తయారు చేసి పెట్టేసిందే, ఇంకొక పక్కేమో తింటూ ఉన్నామా. అలాగే మా మంజు ఏమో ఒక పక్క పిండి కూడా కలుపుతూ ఉందండి పూరీల కోసమని. పూరీలు టిఫిన్ కోసం కాదండి, చెప్తాను పూరీలు ఎందుకు అనేది చెప్తాను, చూస్తూనే ఉండండి వీడియోని. ఇక ఇక్కడ అందరం టిఫిన్లు అయితే చేసేస్తున్నాము. ఇదిగోండి మా వాళ్ళేమో రాగానే బయట వెళ్ళారని చెప్పాను కదా, బయట వెళ్ళి తిన్నారు అని ఏదో లైట్గా తినేసి వచ్చారు. మళ్ళీ ఇప్పుడు ఉప్మా తింటున్నారన్నమాట. అలాగే వస్తూ వస్తూ బోండాలు కూడా పట్టుకొచ్చారు. మరి మా జాన్సన్ వాళ్ళు తెచ్చారో, మరి మా వినోద్ ఉప్మా తినడని మా వినోద్ కూడా బయట తిన్నాడేమో, మరి మా వినోద్ తెచ్చాడో మా జాన్సన్ తెచ్చాడో కానీ ఇదిగోండి బోండాలు కూడా అయితే తినేస్తున్నాము. బోండాలు అంటే అవి మైసూరు బజ్జీలు అండి, మైసూరు బోండాలు అంటారు కదా అవన్నమాట. ఇక ఇక్కడ టిఫిన్లు చేసేసి ఇదిగోండి పూరీ పిండిని అయితే సానబడుతున్నారు అందరూ, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు కలిపేస్తున్నారు బాగా.
ఇది మురుకులకి, ఇది పూరీలకి, ఇదేమో కజ్జికాయలకి అండి.
అంటే 3 రకాల పిండి వంటలు చేస్తున్నారన్నమాట. కజ్జికాయలు, మురుకులు, అలాగే పూరీలు. కజ్జికాయల లోపల స్టఫింగ్కి రవ్వను కూడా ఫ్రై చేసి పెట్టిందనమాట. రవ్వతో పాటు ఆ పచ్చి కొబ్బరి కూడా ఫ్రై చేసి అలాగే కొంచెం నువ్వులు కూడా కలిపిందండి. అంటే నువ్వులు కూడా ఫ్రై చేసి అన్నీ ఫ్రై చేసి చక్కెర, ఇలాచీ పౌడర్ అవన్నీ కలిపిన స్టఫింగ్ అయితే చాలా బాగుండింది. ఫ్లేవర్ఫుల్గా భలే స్మెల్ వచ్చింది. ఆ స్టఫింగ్ అయితే కజ్జికాయలు చేసేటప్పుడు తింటూ తింటూ చేసాము, భలే వచ్చిందండి, భలే మంచి టేస్టీగా వచ్చిందనమాట. కజ్జికాయల లోపల స్టఫింగ్ మన ఇష్టం అండి, ఏదైనా పెట్టుకోవచ్చు. కొంతమంది రవ్వ పెడతారు, కొంతమంది ఏమో పుట్నాలతో చేస్తారు కదా, అదేనండి శనగల పొడి అలాగే ఎండు కొబ్బరి అవన్నీ కలిపి చేస్తారు కదా, అలా ఎవరికి ఇష్టం వచ్చింది వాళ్ళు చేసుకోవచ్చు. కానీ ఆ రోజు మాత్రం మేము అలా రవ్వ, పచ్చి కొబ్బరి, అలా నువ్వులు అవన్నీ కలిపి అయితే లోపల స్టఫింగ్ పెట్టాము. ఇక ఇక్కడ మా మంజు చూడండి పూరిని చకచకా రుద్దుతుంది.
ఇస్తే ఒక రోజు వస్తుంది.
ఇక ఇక్కడ పూరీలు
లేదురా.
లేదురా.
రుద్దే డ్యూటీ ఏమో మా బుజ్జి తీసుకుంది. ఇక మేమంతా కలిసి బాల్స్ చేసి పెడుతున్నాము, పిండి ముద్దలు చేసి పెడుతున్నాం అన్నమాట. రుద్దేది చాలా కష్టంగా ఉందండి. అది కొంచెం పిండి ఆరిపోయింది అనమాట. కొంచెం గట్టిగా చేయాలి కదా పూరీలు, లేదంటే ఆయిల్ లాగేస్తాయి. పూరీలలో పూరీ పిండి గట్టిగానే కలుపుకోవాలండి ఎప్పుడూ కూడా. అలా పూరీలు అన్నీ ఒత్తేసుకొని ఒక క్లాత్ పైన వేసుకుంటున్నామండి. ఎందుకంటే అన్నీ చేసుకుంటే పూరీలు ఈజీగా కాల్చేయచ్చు కదా. సో అందుకే అన్నీ అయిపోయిన తర్వాత నూనెలో వేసేస్తాం ఒకేసారి.
ఎండ రాలేదులే ఎక్కువ, కొంచెం ఎండ లేదు మెయిన్. సెగండి ఎట్టు కొట్టేస్తుంది ఎక్కువ.
వేస్తా కొబ్బరి.
నువ్వులే.
ఇక ఇదిగోండి కజ్జికాయల్లో కూడా స్టఫింగ్ రెడీ అయిపోయింది అనమాట. చెప్పాను కదా అందరం తినేసాము ఎత్తుకొని, భలే ఉండింది ఫ్లేవర్గా, భలే మంచిగా ఉండిందండి, చాలా టేస్టీగా వచ్చిందనమాట. ఇక పూరీలు ఒత్తడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇదిగోండి మంచిగా పొయ్యి సెటప్ అయితే బయట పెట్టేశారనమాట. మంచిగా కూర్చొని దుప్పటి పరుచుకొని చెట్టు కింద ఏమో పొయ్యిని పెట్టేశారు. ఇక మా వినోద్ కూడా అక్కడే కూర్చున్నాడు చూసారా. ఇక మాట్లాడుకుంటూ మా బుజ్జి అయితే పూరీలు కాల్చేసిందండి.
వాళ్ళు అడిగి పోరు పిన్ని వాళ్ళు, వేరే వాళ్ళు మామూలుగా మనకి ఇళ్ళ దగ్గర అట్టు పెట్టుకుంటారు.
పూరీలు కాల్చేదానికి సెటప్ ఇక్కడ అన్నమాట, పొయ్యి దగ్గర.
ఆల్రెడీ ఇప్పుడు నీకు ఆడ ఎండ రాలేదులే.
పూరీలు కాల్చేదానికి సెటప్.
నువ్వు అటు కూర్చో, ఈ డబ్బా పక్క పెట్టుకో.
అదిగో అదిగో, అది లేచిందంటే కాగినట్టే గుర్తు
ఒక్క రవ్వల కాగలండి పని.
కొద్దిగానే. అబ్బో ఏంద్రా అని అంటే ఏయ్ ఏయ్ అది కథ.
వేసరా?
ఏంద్రా కొంచెం కుడుతున్నాయంటే ఇంతలా చీమలు కుడుతున్నాయి.
ఉండుమా, ఆ ప్లేట్ తీసుకో. ఇచ్చేసానా?
అమ్మా అమ్మ అట్ట కాదు, కాలాలి ఎర్రగా.
కానీ కాలాలే.
అవి పూరీలు కాదు, అది అవి తీసుకెళ్ళడానికి ఎర్రగా కాలాలి, గట్టిగా వచ్చేయాలి, చెక్కలాగా రావాలన్నమాట.
అంతే.
మడత మడత
మడత.
మూడు మూడు సరిపోతున్నా
చాలు, ఇంకేయద్దు, ఫ్రీగా ఉండాలి. ఇంకొంచెం కాలాలేమో బుజ్జి, ఇంకొంచెం కాలాలి, అవి ఎర్రగా రావాలి మాధవి.
పిన్ని, ఆటోమేటిక్ గట్టిగానే ఉండే పిన్ని.
అవి అంటే గట్టిగా ఉండాలన్నమాట, ఎన్ని రోజులైనా ఉండేటట్టు ఉండాలి.
ఒకసారి పిన్ని రమ్మని చెప్పా, దాంట్లోనే వేయాలి ఇప్పుడు.
ఈ దాంట్లో
అదిగో చెప్పలా.
పేపర్ అన్నీ ఇస్తే దాని కింద.
అమ్మ న్యూస్ పేపర్ అన్నా వేయమా.
ఇక ఇక్కడ పూరీలు కాల్చడం అయిపో వచ్చేసింది అనమాట. ఇక ఒక పక్క లోపలేమో ఇక్కడ కజ్జికాయలు కూడా ప్రిపరేషన్ జరిగిపోతూ ఉంది. అలాగే కజ్జికాయలు కూడా చేసి పెట్టేసి తర్వాత ఏమో లంచ్ చేసి మళ్ళీ కజ్జికాయలు కాల్చడం మొదలేసేసారు.
మోసపోయేది ఏమి లే.
పూరీలు అయిపోయినాయి, ఇప్పుడు కజ్జికాయలు అన్నమాట. అది ఉడికిపోయి ఉంటుంది లెక్క.
ఇవన్నీ చేస్తూ మా అక్కేమో వంట ప్రిపరేషన్ చేస్తుంది లంచ్కి. ఆ రోజు బంగాళాదుంప ఫ్రై, ఇంకొకటి ఏదో ఉందండి.
పప్పుచారు, ఆలు ఫ్రై మధ్యాహ్నం వంటకి.
మా ఆయనకి పప్పు నచ్చిందమ్మా.
నచ్చిందా?
వైట్ రైస్
నేను పచ్చిపులుసు చేస్తాను, రాత్రి చేస్తుంది
అమ్మా నీకు నచ్చింది కదా
తింటున్నారు, సగం మంది తింటున్నారు,
రాత్రి అన్నం
పప్పు, నచ్చింది నీకు, అందుకే నాకు అర్థమైంది.
సగం మంది. ఏమని
నచ్చకపోయింటే కలిపి కలిపి లేసేస్తాడు.
పచ్చి పులుసు రేపు చేస్తుంది
అదేందో నీ వంటలు నచ్చుతాయి పిన్ని మా ఆయనకి.
ఇక ఇప్పుడు లంచ్ బ్రేక్ అండి. తినేసి కజ్జికాయలు మురుకులు చేసేస్తారు.
పెట్టాను ఆ పిల్ల.
తింటున్నమ్మా ఈరోజు.
నీకు చెప్పింది కదా, నేను ఫోన్ చేసి నేను మాట్లాడతా, నేను నాకు చెప్తే అది.
రే అందరం నీ ప్లేట్లో నేను ఎవరు వేస్ట్ చేయట్లా, పారేయకూడదు.
ఏం కాదు, చెప్పుకోవడం ఇప్పుడేం పని ఏం చేసేది లేదు.
లెఫ్ట్ హ్యాండ్కి నువ్వు వేసుకో, రైట్ హ్యాండ్కి ఎవరన్నా వేసుకో.
వాళ్ళ ఆయన ప్లేట్లో ఆ పిల్ల.
ఇంకొచ్చి నువ్వు పెట్టుకో అమ్మా. ఇప్పుడు పని ఏం చేయలేదు కదా, మేమని చేస్తున్నాము.
ఆడికే పోతాబా?
ఆడనే కూర్చో.
ఫోన్ ఫ్రిడ్జ్లో ఉంది, మళ్ళీ ఇస్తా పో. ఒకరోజు అది హీట్ అయిపోయింది, ఫ్రిడ్జ్లో పెట్టినా.
ఇదిగో కజ్జికాయలు, మురుకులు కజ్జికాయలు అయిపోయినాయి. సారీ, పూరీలు కజ్జికాయలు అయిపోయినాయి. ఇంకా మురుకులు చేయాలి. ఈ పూరి ఒకటి ఉంది, దీంట్లో వేస్తున్నా.
ఇక ఈ పూరీలు, ఈ కజ్జికాయలు, ఈ మురుకులు పెళ్ళికి సారీలాగా తీసుకువెళ్ళాలండి. పెళ్ళింటికి తీసుకువెళ్తారన్నమాట. అంటే మన సైడు స్వీట్స్ ఎలా పట్టుకెళ్తామో ఇక్కడ మాత్రం వీళ్ళు ఖచ్చితంగా ఇవే తీసుకెళ్తారండి. అందరూ ఇవే తెస్తారండి. పెళ్లి మండపంలో కూడా అందరూ ఈ కజ్జికాయలు, ఈ మురుకులు, అవేంటి ఆ పూరీలు అవేనండి. అందరూ అవే, వాళ్ళకి అదొక సాంప్రదాయం అన్నమాట. సో అలా అయితే ఇవి పెళ్ళింటికి తీసుకువెళ్ళడానికి తయారు చేసాము. ఇదిగోండి కజ్జికాయలో ఉన్న స్టఫింగ్ చాలా బాగుందని చెప్పాం కదా. ఇక లోపల కజ్జికాయ చేసిన తర్వాత కూడా తినాలని మాకు ఆతృత అన్నమాట. ఇదిగోండి కొంచెం కొంచెం మెత్తగా వచ్చింది. ఇప్పుడు అది వేడి మీద ఉంది. మెత్తగా ఉన్నా కానీ టేస్ట్ అయితే అమోఘంగా ఉందండి కజ్జికాయలు మాత్రం. కజ్జికాయలే కాదండి, అన్నీ బాగొచ్చాయి అన్నమాట. పూరీలు, మురుకులు అన్నీ బాగొచ్చాయి. ఇక పెళ్ళింటికి తీసుకెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళు కూడా తెచ్చుంటారు కదా, అవి కూడా టేస్ట్ చేసాము. కానీ మావే బాగున్నాయి అన్నమాట. మావన్నీ సూపర్గా ఉన్నాయి.
మళ్ళీ ఏమైందా?
గట్టిగా.
ఇంట్లో ఉంటలేడు ఆయన, ఉండాలనిపిస్తుంది అటు ఇంట్లో. ఇన్ని రోజులు పాస్టర్ అన్న బాగుండే, పాస్టర్ అన్న దగ్గర ఉండే. పాస్టర్ అన్న కింద బ్లడ్ క్లాట్ అయ్యి అమ్మమ్మలాగా హాస్పిటల్లో ఉన్నాడు. ఆయన ఏం మాట్లాడతాడు పేషెంట్తో ఇప్పుడు పోయినా, అందుకే అట్లా చేస్తుండు. అన్ని రోజులు ఆయన మంచిగా ఉండే కాబట్టి ఆయన దగ్గరనే ఉన్నాడు.
భయం అవుతుంది ఇంట్లో ఉంటే ఎట్లుంటుంది అమ్మా?
భయం ఏమవుతుంది, ఊరికే దూకాలా సావాలని అన్నట్టు అనిపిస్తుంది. అందుకని.
తెలియని పని అక్క అట్లా ఎవరు చేయరు.
ఇక ఈ పూరీలు ఈ మురుకులేమో ఇక పెళ్ళింట్లో చాలా ఉంటాయి కాబట్టి పొద్దున్నే ఏమో టీలో ముంచుకొని, అంటే టీలో నానేసుకొని తింటారన్నమాట. చాయ్ బిస్కెట్ ఎలాగో అక్కడ అలా మురుకులు పూరీలు అవన్నీ నానబెట్టుకొని టీ పోసుకొని దాంట్లో నానబెట్టుకొని తింటారు. అంటే ఇలా పెళ్లి టైంలోనండి నేను చెప్పేది. చాయ్ బిస్కెట్స్ అది మామూలే, అది ఎవరైనా తింటారు వాళ్ళు కూడా. సో ఇలా పెళ్ళిళ్ళప్పుడు ఇలా ఎక్కువ ఉంటాయి కదా, ఇక అదే పని అన్నమాట వాళ్ళకి. పొద్దున్న లేస్తే చాయ్ పెట్టుకునేది, చాయ్లో అవి నానబెట్టుకొని తింటుంటారన్నమాట ఆ పూరీలు మురుకులు. ఇక కజ్జికాయలు ఎలాగో మామూలుగానే తినాలి, వాటిలో స్వీట్ ఉంటుంది కాబట్టి అవి మాత్రం వేసుకోరు. పూరీలు కజ్జికాయలు కాల్చడం అయితే అయిపోయిందండి. ఇక ఇప్పుడు లాస్ట్ వంటకం మురుకులు అన్నమాట.
ఎంత మడ్డిగుండానా.
ఇక ఇక్కడ మా బుజ్జి పొద్దుటి నుంచి పొయ్యి దగ్గర పిండి వంటలు చేసి చేసి ఎంత మడ్డిగున్నానో అని అంటుంది.
అవి కొంచెం లావుగా ఉన్నాయి బుజ్జి కజ్జికాయలు, అందుకే క్రిస్పీగా రావడం లే. అర్థం కాలా? కొంచెం పల్చగా కజ్జికాయలకి పల్చగా రుబ్బాలి.
అదే కదా
కజ్జికాయలు కొంచెం మెత్తగా ఉన్నా కానీ టేస్ట్ మాత్రం అమోఘంగా ఉన్నాయండి.
లావు వచ్చేస్తుంది, అందుకే అవి రావట్లే, క్రిస్పీగా లేవు.
చాలా బాగుందన్నమాట. అన్నీ పర్ఫెక్ట్గా కుదిరాయి.
పదమ్మా.
మంచిగా ఇలాచీ ఫ్లేవర్తో ఫ్లేవర్ ఫుల్గా భలే ఉన్నాయండి. పచ్చి కొబ్బరి కూడా మంచిగా దోరగా ఫ్రై అయ్యిందన్నమాట. ఆసంగున్నాయన్నమాట.
దగ్గర పెట్టుకోలేదంటే
ఇట్లా విసుగు బుజ్జి దీంట్లో
ఏమో ఇంకా చూడలే. తినక్క, తిని చూడక. ఏ తెలియలే అక్కకి.
సరిపోయింది.
సరిపోయిందా? సౌండ్ రాలేదే.
మెత్తగా నారితే కదా అవి.
ఆరడం కాదు, కారమే.
కాలేదా?
మెత్తగా ఇంకా.
తెగ వస్తుందా?
పోతాయి చిన్ని, అనుమానం పోతాం.
మునగ చెట్టు భలే ఉందండి, ఫ్రెష్గా ఉంది. చిన్నదే బాగుంది, చాలా ఫ్రెష్గా ఉంది, లేతది.
ఇక ఇదిగోండి వంటలు చేయడం అయిపోయింది. ఇక టీలు తాగేస్తున్నామండి. ఇక టీలు తాగేసి అప్పుడు స్నానాలు చేసామండి అందరము. అలా తెలంగాణ పెళ్ళిళ్ళల్లో స్వీట్లు బదులు ఇవి తీసుకెళ్తారండి, పూరీలు, కజ్జికాయలు, మురుకులు. సో నెక్స్ట్ వీడియో అయితే చాలా బాగుంటుందండి.
ఈ వీడియో.
వీడియో అయితే ఇంతటితో ఆపేస్తున్నాను. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక కామెంట్ కూడా చేయండి. మళ్ళీ వీడియోతో కలుద్దాం.